ఈరోజు కేంద్ర ప్రభుత్వం కేంద్ర కేబినెట్ సమావేశంలో దేశవ్యాప్తంగా జనగణనలో కులగణన చేస్తామని చెప్పి చెప్పడం హర్షించదగ్గ విషయం, స్వాగతిస్తూ ఉన్నాం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘంగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తూ ఉన్నాం. ఈరోజు దేశంలో ఉన్నటువంటి కోట్లాది ప్రజలలో అంతరాలు లేనటువంటి సమాజాన్ని నిర్మించడానికి ఈ దేశంలో కులాల వారీగా లెక్కించి కులాలకు న్యాయం చేసే విధంగా ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి నిర్ణయం సాహసోపేతమైనటువంటి నిర్ణయం. ఈ నిర్ణయాన్ని మేము హర్షిస్తూ ఉన్నాం. ఇదే సందర్భంగా మరి యాభై శాతం సీలింగ్ ఉన్నటువంటి రిజర్వేషన్ల సీలింగ్ని కూడా కేంద్ర ప్రభుత్వం ఎత్తేయాలని చెప్పి కూడా మేము ఇదే సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి మొన్ననే ఢిల్లీలో జరిగినటువంటి జంతర్ మంతర్లో మరి రెండవ తారీఖు నాడు జరిగినటువంటి బీసీల పోరు దీక్షను ఆ ఆ దీక్ష ద్వారా తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం నుండి జాజుల సీనన్న గారి నేతృత్వంలో పెద్ద ఎత్తున నిర్వహించడం, దానికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రావడం, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రధాన ప్రతిపక్షమైనటువంటి రాహుల్ గాంధీ గారు కూడా బీసీలకు అనుకూలంగా మరి కులగణన చేపట్టాలి దేశవ్యాప్తంగా చెప్పి డిమాండ్ చేయడం, వారిని కూడా మేము అభినందిస్తూ ఉన్నాం. ఇదే సందర్భంగా దేశంలో ఉన్నటువంటి బీసీలకు సంబంధించిన విషయాలు చట్టసభల్లో రిజర్వేషన్లు కానీ, బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ కానీ, వీటన్నిటి కూడా కేంద్రం తొందరలోనే నిర్ణయం తీసుకోవాలని చెప్పి కూడా మేము ఆశిస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా ఈ దేశంలో ఉన్నటువంటి బీసీలకు ఈరోజు శుభదినంగా మేము అందరం కూడా భావిస్తూ యాభై శాతం సీలను కూడా ఎత్తేయాలని చెప్పి కూడా మేము గౌరవ నరేంద్ర మోడీ గారిని కోరుతా ఉన్నాం.